పోతుల లక్ష్మీనరసింహులు, ఆంధ్రప్రదేశ్ పద్మశాలి సంక్షేమ మరియు అభివృద్ధి కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్. ఈరోజు అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి చేనేత కులాలు దేవాంగ, తొగటవీర క్షత్రియ, పద్మశాలి, కుర్నిశాలి, కుర్ని, స్వకులశాలి ఇలా అన్ని కులాలని కూడా ఒక తాటిపైకి తీసుకొని రావాలనేటువంటి ఉద్దేశంతో అనంతపురం జిల్లా కేంద్రంలో స్థానిక R&B guest house నందు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం చేనేతలందరూ కూడా ఐక్యంగా ఉన్నారు. వారి యొక్క ఎజెండా నేతన్న విగ్రహాన్ని అనంతపురం జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేయాలని ప్రతినబూనారు. దీన్ని మేము ఇక్కడ ఉన్నటువంటి చేనేత కులాలందరూ కూడా కలిసి ఒక ఐకమత్యంతో స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, అదేవిధంగా జిల్లా అధికారులు, కలెక్టర్ గారు అందరినీ కూడా కలిసి మాకు ఒక సర్కిల్ని కానివ్వండి, లేదంటే ఒక చోట చేనేత నేతన్న విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం కల్పించాలనేటువంటి ఆలోచనగా మేము ఒక కమిటీని ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నాం. రాబోయే రోజుల్లో బలంగా శక్తివంతంగా తయారు కావడానికి, ఎందుకంటే ఇవాళ రాష్ట్రంలో చేనేతల పరిస్థితి రోజు రోజుకి దిగజారుతూ ఉంది, చేనేతల ఐక్యత సన్నగిల్లుతుంది. అందుకని ఐకమత్యంతో ముందుకు పోతే ఖచ్చితంగా సత్ఫలితాలు అనేది పొందుతాము అనేటువంటి ఆలోచనతో ముందుకు పోతున్నాం. పెద్దవాళ్ళు అనేక మంది మా యొక్క చేనేత కులాలలో దశాబ్దాల తరబడి వాళ్ళ సేవలు అందించారు. ఇప్పుడు ఈ కమిటీని కూడా ఏర్పాటు చేసుకొని ముందుకు పోతున్నాం. ఇవాళ చేనేత రంగంలో మాకు ఎదురవుతున్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలను కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయేకి మేము ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ప్రతినబూనడం జరిగింది. రాబోయే రోజుల్లో మరింతగా మా యొక్క వర్గాల ప్రజలకు అనునిత్యము అందుబాటులో ఉంటూ సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాం. ఆగస్టు 7వ తారీఖున జాతీయ చేనేత దినోత్సవం 2026వ తేదీన ఆనాటికల్లా మేము ఖచ్చితంగా నేతన్న చేనేత విగ్రహం ఏర్పాటుకు శ్రీకారము చుట్టి పూర్తి చేయడం జరుగుతుంది. ఆ నేతన్న చేనేత విగ్రహము ఓపెనింగ్కి కూడా స్థానికంగా ఉన్నటువంటి పాలకుల చేత, ప్రముఖుల చేత ఓపెనింగ్ చేయించాలనేటువంటి ఉద్దేశంతో ముందుకు పోతున్నాం. ఒక మంచి మనసుతో మా కులాలలో ఉన్నటువంటి ప్రముఖులు, డాక్టర్లు కానివ్వండి, అడ్వకేట్స్ కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మాకు సంఘీభావము, అదేవిధంగా ఆర్థిక సహకారం కూడా అందిస్తామని ఈ పాటికే చెప్పారు. ఆ విధంగా మేము ముందుకు పోతున్నాం. రాబోయేటువంటి అంటే రేపు లేక ఎల్లుండి డిసెంబర్ 25వ తారీఖున క్రిస్మస్ పండుగ రోజు దేవాంగ భవన్ నందు, అంటే అనంతపురం మొదటి రోడ్లో పెద్ద ఎత్తున ఒక సమావేశాన్ని కూడా ఏర్పాటు చేసుకొని ఆ సమావేశంలోనే కమిటీని కూడా ఎన్నుకోవడం జరుగుతుందని చెప్పేసి అందుకు ఈ పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించాం. రాబోయే రోజుల్లో చేనేతలందరూ కూడా ఐకమత్యం అయ్యి మా యొక్క హక్కుల సాధన కోసం ముందుకు పోతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.